నమస్తే, welcome to Kiran TV Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అమ్మ.
లక్ష్మీదేవి అంటే ప్రతి ఒక్కళ్ళకి చాలా ఇష్టం. ఆవిడ అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ పరితపిస్తూ ఉంటారు. ఆర్థికంగా బాగున్నాము అంటే అన్ని విధాలా బాగున్నాము అనేది ప్రతి ఒక్కరి ఆలోచన ఉంటుందన్నమాట. అసలు ఆర్థికంగా బాగుంటేనే అన్ని బాగున్నట్టు అని ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అసలు లక్ష్మీదేవి అంటే ఎవరు? లక్ష్మి అంటే ఏంటి?
చక్కని ప్రశ్న అమ్మ. లక్ష్మి అంటే మంగళకరమైనది అని అర్థం సంస్కృతంలో. అలక్ష్మి అంటే మంగళం కానిది అని అర్థం. అయితే లక్ష్మి అంటే ఎవరు అని మీరు అడిగినటువంటి దానికి మనకు శాస్త్రంలో అసలు లక్ష్మి అంటే ఏంటి అనేది చెప్తాను. సిద్ధలక్ష్మీర్, మోక్షలక్ష్మీర్, జయలక్ష్మీ అని మూడు లక్ష్మీలు ఉన్నాయి. ఇందులో మోక్షలక్ష్మి అని అంటే మరణించిన తర్వాత సంబంధించినటువంటివన్నీ మోక్షాన్నే, మోక్షము, స్వర్గము ఇవన్నీ కూడా ఒక లక్ష్మి, మంగళప్రదమైనది. అంటే మరణించిన తరువాత మానవుడు పొందేటటువంటి ఉత్తమమైనటువంటి గతులను మోక్షలక్ష్మి స్థానము అని అంటారు. వైకుంఠానికి వెళ్ళారు, కైలాసానికి వెళ్ళారు, స్వర్గానికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళినా దాన్ని మంగళప్రదం కాబట్టి అది మోక్షలక్ష్మి మన శాస్త్రంలో చెప్పబడింది. తర్వాత శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి. ఈ యొక్క శుద్ధలక్ష్మి అనేటటువంటిది లౌకికంలో మనకు వ్యవహారంగా మనందరం పిలుచుకునేటటువంటి దేవత శుద్ధలక్ష్మి. ఈ శుద్ధలక్ష్మి అని అంటే చాలామంది ఈ జనరేషన్లో లక్ష్మి అంటే కేవలం ధనానికి సంబంధించినటువంటి రిలేటెడ్ దేవుడుగానే భావిస్తారు. కానీ ధనము వేరు, లక్ష్మి వేరు. లక్ష్మి అంటే మంగళప్రదాయమైంది అని అర్థం. ఈ లక్ష్మి ఎక్కడ నివసిస్తుంది అంటే తులసి కోటలో, అలానే ఆవు యొక్క పేడలో, మరియు ఇంటి ముందు రంగవల్లిలో, ముగ్గులో, ఇంట్లో చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాళ్ళకు పట్టీలు కట్టుకొని ఇల్లంతా కూడా చక్కగా నవ్వుతూ ఏ ఇంట్లో అయితే కుటుంబం అంతా కలిసిమెలిసి ఉంటారో వారి సంతోషాల్లో, తర్వాత గడప గుంబానికి ఎక్కడైతే ఉంటుందో అక్కడ, అలానే ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో ఆ ప్రదేశంలో లక్ష్మీదేవి ఉంటుంది అని చెప్పబడింది.
ఆడపిల్లలు
అయితే ఇవన్నీ కూడా లక్ష్మీలే, ఇదంతా కూడా లక్ష్మీదేవి యొక్క నివాస స్థానం ఇది. కానీ కాలానుగుణంగా ప్రజలు వీటన్నిటినీ పాటించక కేవలం ధన రూపాన చూస్తున్నారు. మనకు లక్ష్మికి మరియు భూమికి ఈ ఇద్దరి దేవతలకు మన ఋషులు, మునులు, దేవతలతో సహా వీరిని శపించడం జరిగింది. ఎప్పుడూ కూడా స్థిరంగా భూదేవి, లక్ష్మీదేవి ఇద్దరు ఒకరి దగ్గర ఉండరు. ఈ నిజాన్ని జనాలు తెలుసుకోలేకపోతున్నారు. రాజుల కాలం నుండి ఇప్పటి వరకు మీరు చూసుకున్నట్టయితే డబ్బు ఎన్నో రకాలుగా వాటి యొక్క రూపాన్ని మారింది. మనం బంగారు నాడాలు, నాణ్యాలు, సత్తు పైసలు, రాగి పైసలు చిన్నప్పుడు మనం చూసుకున్నాం కదా.
అవును.
తర్వాత కాలానుగుణంగా నోట్లు, 1000 రూపాయల నోట్లు, 500 నోట్లు, 2000 నోట్లు. ఒకానొక సీజన్లో ఈ 2000 నోట్లు, 500 నోట్లు కూడా రద్దు అయిపోయింది. ఈ నోట్లను రద్దీ చేయడం వల్ల మరి లక్ష్మీదేవి మాయమైపోయినట్టేనా? లక్ష్మీదేవి రద్దు అయిపోయినట్టేనా? అవి లక్ష్మీగా భావిస్తున్నప్పుడు లక్ష్మీదేవిని వీళ్ళు లిటరల్లీ తీసేసినట్టేనా? అలానే బంగారం లక్ష్మీదేవి స్వరూపం అంటారు.
అవును.
కానీ బంగారము కూడా ఉన్న మెటల్స్ కన్నా కొన్ని ప్రత్యేకమైనటువంటి క్యాపబిలిటీ కలిగినటువంటి ఒక అద్భుతమైన మెటల్. రెండు, బంగారము పాజిటివ్ ఎనర్జీని ఎక్కువగా పంపిస్తూ ఉంటుంది. అందుకే అది మనకు మంగళప్రదం కాబట్టి బంగారాన్ని లక్ష్మీదేవి అని చెప్తారు. కానీ ఈ జనరేషన్స్లో ఇప్పుడు ఉండేటటువంటి వాళ్ళందరూ కేవలం డబ్బు మాత్రమే మహాలక్ష్మీదేవి, బంగారం మాత్రమే లక్ష్మీదేవి అని దీపావళి రోజున డబ్బుల కట్టలకు పూజ చేస్తూ ఉన్నారు, బంగారానికి పూజ చేస్తూ ఉంటారు.
అవును.
మర్నాడు అవి బ్యాన్ అయిపోతాయి. మరి వాటి పరిస్థితి ఏంటి? అందుకే లక్ష్మి అంటే ఇవన్నీ అని తెలుసుకోవాలి. ఇది లక్ష్మి. ఎప్పుడైనా సరే ద్రవ్యంలో దేవతను చూస్తే ఆ దేవత సిద్ధించదు. కేవలం డబ్బులోనో బంగారంలోనో వస్తువులోనో దేవతను చూస్తే దేవత ఎప్పుడూ వస్తువుకు పరిమిత కాదు, ఇది తెలుసుకోవాలి. దేవత ఎప్పుడూ విశ్వవ్యాప్తం కాబట్టి ఎక్కడెక్కడైతే మంగళప్రదాయమైనటువంటి ఉంటాయో వాటిలో లక్ష్మీదేవి ఉంటుంది. అవే మహాలక్ష్ములు. ధనములో లక్ష్మీదేవి ఉండదు. ధనము ఇంధనం మాత్రమే. లక్ష్మీదేవికి ధనం అనేది ఇంధనం. కానీ లక్ష్మి లిటరల్గా ఉండేటటువంటిది పసిపిల్లల నవ్వుల్లో, ఇంటి ముందు తులసి దగ్గర వెలిగించే దీపములు, తులసి కోటలో, ఇంటి ముందు ముగ్గులో, గోవు యొక్క పృష్ఠభాగంలో, గోమయములో, ఆడపిల్లల బొట్టు పెట్టుకుంటే వాళ్ళ ముఖంలో ఉండేటటువంటి వర్చస్సులో లక్ష్మీదేవి ఉంటుంది. ఇవి లక్ష్మీదేవులు. నిజమైనటువంటి లక్ష్మి అంటే ఇదే.
రైట్. సో మేమందరం అనుకునే విధంగా కాదనమాట.
100% అమ్మా. ఎందుకంటే రాను రాను మనుషులు ఎలా తయారవుతున్నారు అంటే మనుషులకు విలువనివ్వాల్సింది వస్తువులకు విలువనిస్తున్నారు, వస్తువులకు ఇచ్చేటటువంటి విలువలని మనుషులకు ఇస్తున్నారు. ఈ రెండూ కూడా ఎప్పుడైతే సవ్యాపసవ్యాలుగా మారుతున్నాయో వాటిని సక్రమంగా మనిషి విలువ ఏ మానవుడైతే వస్తువులకు ఇచ్చేటటువంటి విలువల కన్నా మానవతా విలువలను నిలబెట్టే విధంగా సమాజం వెళ్తేనే అది భావితరాల వాళ్ళకు బాగుంటుంది.
రైట్ సుకేష్ శర్మ గారు చాలా అద్భుతంగా చెప్పారు. అంటే ఇన్ని రోజుల నుంచి కూడా మామూలుగా ఆర్థికంగా సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా లక్ష్మి అంటే డబ్బులోనే అని అనుకున్నాము. ఇవన్నీ మనం మన పక్కన చుట్టుపక్కల అన్నీ సరి చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా ఆ లక్ష్మీదేవి కూడా వస్తుంది. అప్పుడు అన్ని విధాలా బాగుంటాము అనేది మీ మాటల్లో తెలుసుకున్నాం. చాలా ధన్యవాదాలు.